హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? నేనైతే hyderabad వచ్చానండి. అందరికీ తెలుసు కదా ఎందుకు వచ్చాను ఏంటనేది. సో మేమైతే రెడీగా ఉన్నామండి. నాతో పాటు మన బుడ్డీలు వచ్చారండి. ఆ బుడ్డీలు ఎవరెవరు అనేది మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనం రెడీ అయిపోయి ఉన్నాం కదా, బయలుదేరదాం. ఎక్కడికి ఏంటనేది వెళ్తూ మనం మాట్లాడుకుందాం. ఓకే, సో అయితే మేము రెడీగా ఉన్నామండి. నాతో పాటు మన పిల్లలు కూడా రెడీగా ఉన్నారనమాట. తను తెలిసిందే కదండి, మా కెమెరామెన్ అనమాట. ఈరోజు మా కెమెరామెన్ మారారు. సో వాళ్ళు ఎవరనేది నేను తర్వాత మీకు షేర్ చేస్తాను. ఇది మా సాహితీ అండి, ఆశ్రమంలో పెద్దది. ఇది అందరికీ తెలిసిందే కదండి. మా వంకాయ, పుట్టొంకాయ, తెల్లొంకాయ మా మానస అండి. మంచి యాక్టివ్గా ఉంటుంది. తిను అపర్ణ అండి, ఇప్పుడు నా గార్డెన్ పార్ట్నర్ అనమాట. బాగా వర్క్ నేర్చుకుంది. నేను లేకపోయినా సరే చూసుకుంటుంది. యాక్చువల్గా ఇప్పుడు మరి బయటకు వచ్చాం కాబట్టి మమ్మీ ఉంది కాబట్టి మాకు ప్రాబ్లం లేదు. తిను అంజలి అండి, చదువుల బిడ్డ అండి, సూపర్గా చదువుతుంది అనమాట. ఇంకా పక్కనున్న మా బండదైతే అందరికీ తెలిసిందే కదండి, మా నిహారిక మంచి డాన్సరు, మంచిగా చదువుతుంది. నిజంగా సంగీతం ఏంటి అన్నీ what not అండి, అన్నిట్లోనే ఫస్ట్ క్లాస్లో ఉంటుంది అనమాట మా దీపిక లాగా. ఈసారి మా దీపిక బాగా మిస్ అయిపోయారండి. నిజంగా ఈ జర్నీ అనేది మాకు చాలా చాలా కష్టంగా అయ్యింది. 10 అవర్స్లో వచ్చేస్తాం ఎప్పుడు కూడా hyderabad లో వస్తే. మేము ఎప్పుడు ట్రైన్ అయితే ఎక్కువ అనమాట, ఓన్ వెహికలే వాడేసుకుంటాం ఎక్కడికి వెళ్ళినా. ఎందుకంటే పిల్లలతో ఉంటాను కాబట్టి నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది నాకు కార్ అయితే అని చెప్పి ఆ వెహికలే యూజ్ చేస్తాము. ఈసారి అయితే మాకు జర్నీ అయితే చిరాకు వచ్చిందనమాట, వెనక్కి వెళ్ళిపోదాం అనిపించింది. ఒక కోణంలో అయితే ఏవో మీటింగ్స్ అండి, మీటింగ్స్ ఎక్కువ అవడం వల్ల ఏంటంటే అన్ని రోడ్స్ బ్లాక్ చేసేసారు. 10 అవర్స్ జర్నీ వల్ల మాకు 16 అవర్స్ జర్నీ అయిందనమాట. చిరాకు వచ్చింది నాకు ఫస్ట్ టైం hyderabad రావడం. అయినా సరే కలవాలి కదండి, మీ అందరినీ కలుసుకోవాలి అనే ఒక థాట్ అయితే మైండ్లో ఉంది కాబట్టి ఆ ఆనందంతో ఏదో తోసుకుంటూ అలా వచ్చేసాము. పిల్లలు కూడా ఈసారి అన్కంఫర్ట్ ఫీల్ అయ్యారు అనమాట. ఎందుకంటే అంత జర్నీ అంటే కొంచెం కష్టం కదా, ఎంజాయ్ చేస్తాం కానీ కొంచెం కష్టం అనిపించింది. ఎట్టకేలకి hyderabad అయితే చేరుకున్నాం, ఇలా రెడీ అయ్యాం. సో ఇప్పుడు మనం ఎక్కడికి వస్తున్నాం అనుకుంటున్నారా? నర్సరీ మేళాకైతే విజిట్ చేయడానికి వెళ్తున్నామండి. ఒక స్పెషల్ ఇన్విటేషన్ మీద నేనైతే hyderabad వచ్చానని చెప్పాను కదా. మనకి పీసీ సెంటర్ వాళ్ళు అంటే ఆశీష్ మనకి ఇన్వైట్ చేశారండి. అలాగే అక్కడ స్టాల్స్ కూడా 2 స్టాల్స్ అనేది పెట్టారు. ఇది ఎక్కడ జరుగుతుందంటే నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలోని గ్రాండ్గా నర్సరీ మేళా అయితే జరుగుతుంది. సో నేనైతే అక్కడ విజిట్ చేస్తున్నానండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు gardening సంబంధించిన టూల్స్ అవ్వచ్చు, మొక్కలు అవ్వచ్చు, ఇంకా చాలా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ అయితే let's move. Ready అమ్మా? నడండి నడండి. టిఫిన్ కూడా చేయలేదండి, ఇంకా లేట్ అయిపోయింది. So ready. Seeds కూడా తెచ్చానండి, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా షేర్ చేయాలన్నమాట. రేర్ వెరైటీ సీడ్స్ ఇస్తున్నాను కాబట్టి సో ఎవరైతే సీడ్స్ తీసుకుంటున్నారో అందరూ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోండి, ఓకేనా? మీ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఆ సీడ్స్ అనేది పక్క వారికి తప్పకుండా షేర్ చేయాలి. ఓకే డన్, నడండారా.
సో ఇక్కడ స్టార్ట్ అయ్యి మేము కిందకైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఫస్ట్ అంటే నిన్న అంతా జర్నీ చేసాం కదా, కార్ అంతా కొంచెం ధూళి ధూళిగా ఉందన్నమాట. మా వెహికల్స్ మేమే శుభ్రం చేసుకోవడం అలవాటు అనమాట. సో చక్కగా నేను రాజు అయితే కలిపి కార్ అయితే క్లీన్ చేస్తాం. ఈలోగా మా నిహార్కి అయితే పువ్వులు తెచ్చిందండి వినాయకుడికి పెట్టడానికి. నేనైతే ఎదురు వచ్చేసాను. సో ఇంకా స్టాల్కి అయితే బయలుదేరిపోతున్నాం, టిఫిన్ చేసి వెళ్ళిపోవాలన్నమాట. అయితే వెళ్ళే దారిలోనే నాకు ఇక్కడ గుంపుగా పావురాలు అయితే కనిపించాయి అనమాట. చక్కగా వాటికి ఫుడ్ వేస్తూ ఉంటే ఎంత ఆనందపడిపోయానో నేనైతే. సో అది మీకు షేర్ చేయాలనిపించింది. సో మీరు కూడా చక్కగా చూసి మరి ఎంజాయ్ చేసేయండి. పావురాలతో నేను గడిపిన టైం అంతా కూడా నాకు మంచిగా అనిపించింది. అయితే నర్సరీ మేళాకైతే వచ్చేసామండి. ఇంకా మధ్యలో టిఫిన్ చేయడానికి కూడా మాకు అవ్వలేదన్నమాట, వచ్చేసాము. సో ఇక్కడ రాంబాయ్ అయితే మాకు welcome చెప్పాడు ఇక్కడ. సో ఒక హాయ్ అయితే రాముకి చెప్పేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళినప్పటికీ ఇక్కడ ప్రవీణ్ అయితే కలిసాడు, అలాగే మన ఆశీష్ అండి. ఎంత ప్రేమ కురిపిస్తాడంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సొంత ఆత్మీయులు సొంత మనుషులు ఎలా అయితే ప్రేమగా ఉంటారో అలానే మేము కూడా అలా అటాచ్ అయిపోయామన్నమాట ఈ ఫ్యామిలీకి అయితే మేము. తను కాజల్ అండి, ఆశీష్ వైఫ్ అనమాట. చూస్తున్నారు కదా, తను కూడా ఆశీష్ లాగే చాలా క్లెవర్ అండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ చాలా చూడముచ్చటగా ఉంటారు. మంచి రిసీవింగ్ అండి వీళ్ళది. అయితే మేము ఒక గిఫ్ట్ అయితే తీసుకెళ్ళాము. రాజు సాయి పిల్లలు అందరూ తయారు చేశారనమాట ఈ గిఫ్ట్ అయితే. ఓపెన్ చేసి చూపిస్తాను. ఈలోగా మన సబ్స్క్రైబర్స్ అయితే వెయిట్ చేస్తున్నారనమాట నా కోసం. మీ అందరి కోసం సీట్స్ తెస్తానని చెప్పాను కదా. అయితే ఫస్ట్ వీళ్ళని కలిసి చక్కగా మాట్లాడి వాళ్ళైతే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయారో, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అయితే ఈ గిఫ్ట్ చూసిన వెంటనే ఇంకా ఆశీష్ అయితే ఇంకా వెనక్కి తిరిగేసి ఏడవడం స్టార్ట్ చేసాడు. మేము ఇంకా అందరం దబ్బలాడామన్నమాట. కాజలు, నేను, ప్రవీణ్, అలాగే అక్కడున్న రాము వీళ్ళందరూ కూడా దెబ్బలాడారు, ఎందుకంటే ఆనంద బాష్పాలని చెప్పాడనమాట. మాకు చాలా ఆనందం అనిపించింది నిజంగా అలా చెప్పగానే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. చక్కగా కో యూట్యూబర్స్తో కలిసి ఒక మంచి వీడియో చేస్తున్నాం అనమాట. అయితే మేము ఒక స్పెషల్ గెస్ట్ మాకు స్పెషల్ ఇన్వైటీగా పిలిచారనమాట. అదేంటి అనుకుంటున్నారా? plastic centre వల్ల ఆశీష్ అనేది తెలుసు కదండి. తను ఆశీష్ సాయిరామ్, తను కాజల్, వీళ్ళిద్దరూ పీసీ సెంటర్ని అయితే నడిపిస్తున్నారు. మనకి ఇక్కడ నెక్లెస్ రోడ్లోని గ్రాండ్గా నర్సరీ మేళా అయితే జరుగుతుంది కదండి. మేము అందరం కూడా ఇక్కడ కలవడానికి వచ్చాము, అలాగే మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి కూడా వచ్చామన్నమాట. సో తినెవరు అనుకుంటున్నారా? మా చెల్లి <laughs> భవానీ అండి. అందరికీ పరిచయం తను, eetharam ఇల్లాలుగా తను అందరికీ పరిచయం అనమాట.
ఈ తరం ఇల్లాలు
ఇంకా తిను ఎవరనేది అందరికీ తెలుసు కదండి. ప్రవీణ్ organic prabha ఛానల్ అనేది నడుపుతున్నారనమాట. వాళ్ళ మదర్ పేరున తను పూర్తి గార్డెన్ అంతా సాక్రిఫైస్ చేసి చక్కగా నడుపుతున్నారనమాట. సో మేము అందరం కలిసి, ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మన బుడ్డీలు కూడా వచ్చారండి. వీళ్ళు అసలు పరిచయం చేయలేదు, అందరికీ తెలుసు కదండి. సో అయితే
on the camera, off the camera కూడా ఉన్నారు.
అది సో అందరం కూడా కలిసి చక్కగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం. సో మీరు కూడా మా వీడియోస్ అన్నీ కూడా చూసి, అందరి వీడియోస్ చూసి చక్కగా ఎంజాయ్ చేసేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. ఓకేనా?
అండ్ కామెంట్లో చెప్పండి ఎవరెవరు వచ్చారు, vrukshaveda స్టాల్ ఎవరెవరు చూసారో ఒకసారి కామెంట్లో చెప్పండి.
చూసారనేది కామెంట్ చేయండి. ఓకే.
ఓకే,
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒకరొకరు బాగా ఎంజాయ్ చేసామన్నమాట మొత్తం ముగ్గురం కూడా కలిపి. సో మన సబ్స్క్రైబర్స్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఇలా వచ్చి కలుసుకుంటా ఉంటే ఎంత ఆనందంగా ఉంది కదా, మాటల్లో చెప్పలేమన్నమాట. అందరికీ అందరూ నోటెడేనండి. నేను అలాగే మన భవానీ, eetharam illalu, అలాగే organic prabha, ప్రవీణ్ కూడా. సో అందరికీ తెలిసిందే, ఎందుకంటే అందరూ వీడియోస్ చూస్తున్నారు. అలాగే ఒకరొకరు వచ్చి ఒకరినొకరు పరిచయం చేసుకొని చక్కగా ఫ్యామిలీ కోసం అవ్వచ్చు, gardening కోసం అవ్వచ్చు, మాట్లాడుకుంటా ఉంటే ఎంత సరదాగా ఉంది కదా. సో మొత్తానికి అయితే ఆ రోజంతా అక్కడే ఉన్నాము. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. అయితే నేను తీసుకొచ్చిన సీడ్స్ కూడా 90 ప్యాకెట్స్ అండి. 90 ప్యాకెట్స్ కూడా ఇట్టే అయిపోయినాయి అనమాట. బాధ అనిపించింది, అయ్యో ఇంత త్వరగా పనిచేసేనా అనిపించింది. ఏదో చాక్లెట్స్ పంచినట్టు అయిపోయినాయి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంతమంది వస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ అందరూ రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట.
అంటే ఇండివిజువల్ హోమా, అపార్ట్మెంట్ ఏమన్నా? ఇండివిజువల్. ఎన్ని మొక్కలు పెంచుతున్నారు? 500.
Wow, very good, very good.
అవునా?
మీరు
ఇంక ఇప్పుడు మళ్ళీ కొని పట్టుకెళ్తున్నారు.
ఇంకా
పెంచండి. మీ పక్కన ఈ పక్కన ఆ పక్కన ఉంటారు కదా, వాళ్ళందరికీ అంటించండి. మంచి కరోనా ఇది. సో ఈరోజు అనుకున్నట్టుగా vrukshaveda స్టాల్కి వచ్చేసాము నర్సరీ మేళాలో. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఇప్పుడు ఒక కొత్త వైరస్ వచ్చింది మనకి. ఏంటి అంటే కరోనా తర్వాత కొత్త వైరస్ ఏంటి అంటే మనకి మొక్కలు పెంచడం అనమాట. ఇంకా జనాలు సీరియల్ కూడా చూడడం మానేశారు. పొద్దున్న సాయంత్రం ఒక మంచి హ్యాబిట్, సాయంత్రం వెళ్ళి మొక్కల్లో గడుపుతున్నారు.
అంతే.
మంచి రోగం ఇది. మీ పక్కన ఉన్న డాబాలన్నింటికి, అపార్ట్మెంట్స్ అందరికీ అంటించేసేయండి. సో ఇది నేనైతే చెప్దాం అనుకున్నాను ఇవాళ. సో ఓవర్ టు ప్రియాంక.
నేనేం చెప్పాలనుకున్నానంటే మొక్కలు హ్యాపీగా పెంచండి, ఎక్కువ ఏమన్నా మీకు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వస్తే పక్క వాళ్ళకి షేర్ చేయండి. ఒక్కసారి ఆ టేస్ట్ చూపించండి, ఖచ్చితంగా వాళ్ళు మొక్కలు అనేది పెంచడం స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తా.
ఓకేనా? Over to Bhavani.
<laughs>
మిద్దె తోటల్ని పెంచండి, ఆనందంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి, ఆరోగ్యాన్ని పొందండి.
Okay okay, sure, all the best.
All the best.
Happy gardening.
Happy gardening.
సరేనండి, ఇక్కడ కొంచెం మనకి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా స్పిన్నింగ్ అనమాట. అయితే ఇప్పుడు నాకు ఫ్రీ గిఫ్ట్ వస్తుందా, 5% వస్తుందా, అసలు ఏం వస్తుంది, నిజంగా ట్రై చేయగానే వస్తుంది అనేది చూద్దాం. లక్ని పరిశీలిద్దాం. ఓకే, ఆగవే ఒక దగ్గర ఎక్కడో ఫ్రీ గిఫ్ట్. ఆశీష్ ఇప్పుడు నాకు ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తాడనమాట. ఓకే, నా వంతు అయితే ఫ్రీ గిఫ్ట్ వచ్చిందండి. ఇప్పుడు భవానీకి చూద్దాము. రా భవానీ, వచ్చామంటే ఖచ్చితంగా గిఫ్ట్లు పట్టుకెళ్ళాల్సిందే. ఫ్రీ గిఫ్ట్ కాదు, 15%.
అయ్యయ్యో, కాదు 50.
ఇప్పుడు మా ఇద్దరిది అయిపోయింది. ఇప్పుడు ప్రవీణ్ వస్తాడు. దా,
అక్క స్టార్టా?
All the best.
జై శ్రీరామ్.
రావాలి రావాలి అనాలి.
ఎక్కడ కావాలి, ఎక్కడ ఆపాలి చెప్పండి, ఆపుదా. ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి? Gift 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 gift.
Free gift కాదు, 7.
Free gift 7%.
7% off.
ముగ్గురికి 3 రకాల గిఫ్ట్లు అయితే వచ్చినాయి. ఇష్టపడ్డాం కదండి, కొంచెం లెమన్ టీ అనమాట వేస్తున్నాం. అసలు యాక్చువల్గా ఈ ఎండలకైతే కొంచెం చల్లగా ఏదన్నా తాగాలి, కానీ బుర్ర అంతా వేడెక్కిపోయింది.
ఏం లేదు, నాకు జలుబు చేసిందని అక్క కూడా సాక్రిఫైస్ చేసింది,
మంచిగా నేను ఫస్ట్ అడగడమే లెమన్ టీ అడిగాను, ఇద్దరు అనుకునే తాగుతున్నాం.
<laughs> కానీ చాలా బాగుంది.
చాలా బాగుంది లెమన్ టీ.
సో ఇక్కడ చాలామందిని కలుసుకున్నానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా కలుసుకోవడం జరిగిందనమాట.
రేర్ వెరైటీ సీడ్ తప్పకుండా జాగ్రత్తగా కాపాడి పక్క వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా?
అయితే ఒక్కొక్కరిని నేను యాడ్ చేసుకుంటూ వెళ్తాను. సో అందులో మీరు ఎవరైనా కనిపిస్తే ఒకసారి చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
మీ అందరి కోసం తెచ్చాను ఇవి.
మన వీడియోలో ఈరోజు మీరు అందరూ కూడా, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ వీడియోలో కనిపిస్తారనమాట.
ఇదిగోండి మన ACH gardening నుంచి మన రేరు విత్తనాలు తప్పకుండా వేసి
అది ఇంకా నాకు ఆనందం. అలాగే మీకు కూడా ఒక హ్యాపీనెస్ అండి. వీడియో అనేది మీకు కూడా కొంచెం గుర్తుగా ఉంటుందని చెప్పి సో అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నానండి.
తీనివ్వలేదు ఆఖరికి ఇంక వీడియో ఆపేసి నా పని నేను చేసుకున్నాను.
ఓకే, వీడియో అనేది పూర్తిగా ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా మరి చూసేయండి. సో ఇక్కడ ఏంటంటే నేను టైం అయితే లేదండి, అసలు organic మేళాకి రావడానికి అయితే నాకు అసలు ప్లాన్ లేదు. కాకపోతే ఆశీష్ ఏంటంటే కంపల్సరీ అక్క ఎలాగైనా నువ్వు రావాలి వన్ డే కోసమని రిక్వెస్ట్ చేసాడనమాట.
తన రిక్వెస్ట్ మేరకు నేనైతే వచ్చాను. ఎందుకంటే ఇంట్లో పనులు అయితే చాలానే ఉన్నాయి, అందరికీ తెలిసిందే కదండి. ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా పని అనేది ఎక్కువ అయిందనమాట. నాకు కూడా కొంచెం బర్డెన్ అనేది ఎక్కువ అయింది. సో ఇంకా మరి నాకు కాన్బర్ట్ పొజిషన్లో నేనైతే రావాల్సి వచ్చింది. వచ్చినందుకు చాలా మంచిది అయిందండి. ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని ఒకరోజు ఇంతలాగా కలవడం అనేది విశేషం కదా, చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో అయితే ఈసారి నేను నర్సరీ మేళాలో ఏమీ కొనలేదండి. అలా అలా పై పైన అలా టచ్ చేసి వచ్చేసాను అనమాట అన్నీ కూడా. ఎందుకంటే చూడాలి కదా, ఒక ఐడియా ఉంటుంది మనం చూసుకుంటే. నెక్స్ట్ టైం ఏదైనా మనం కొనుక్కోవాలన్నా ఒక ఐడియా వస్తుందన్నమాట. అందుకే అన్నీ అలా చూసేసాను. అసలు ఈసారి అయితే ఏమి వీడియోస్ చేయలేదండి. లాస్ట్ టైం వచ్చేటప్పుడైతే చాలామంది వీడియోస్ చేశాను. కాకపోతే ఈసారి నేను ఎవరిని కూడా కవర్ చేయలేకపోయాను. వన్ డే ఉంది నాకు షెడ్యూల్, మళ్ళీ నేను రిటర్న్ అయిపోవాలని చెప్పి ఇంకేమీ చేయలేకపోయాను అనమాట. సో అయితే ఇక్కడ ఈ స్టాల్లోనే మనకి ఎలిజబెత్ గారు అయితే ఉన్నారండి. ఎలిస్ వరల్డ్ ఛానల్ అయితే నడుపుతున్నారు కదా, తను కలిసామన్నమాట నేను ప్రవీణ్ కూడా. సో ఇక్కడైతే నాకు ఒక మంచి ప్లాంట్ అయితే దొరికిందండి, రావడం మంచిది అనిపించింది. పాన్ మసాలా ప్లాంట్ అండి. సో అది నేను మీకు నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్లో షేర్ చేస్తాను. ఆ ప్లాంట్ అయితే నేను ఆమె దగ్గర నుంచి తీసుకున్నాను. సో ఆమె కూడా సంతోషపడిపోయారనమాట మేము వెళ్ళగానే.
వీళ్ళందరూ రావడం నాకైతే చాలా ఆనందంగా ఉంది. అంటే ప్రవీణ్ గారిని ఎప్పటి నుంచో కలవాలనుకున్నా. organic prabha ACH ప్రియా గారు అంటే జాన్ జిగిరి అయిపోయింది, నాకు చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ పిల్లలు వచ్చారు, అంటే మా పిల్లలే. కావాల్సిన బ్లాక్ పొటాటో ఎక్కువ కౌ మాన్యూర్ ఉండిలో చూడండి. అండ్ దాని పేరేంటి, ఇసుక ఉండాలి, కోకోపీట్ వద్దు, రెడ్ సాయిల్.
సో నేను ఒక్కొక్కరిని ఎవరెవరితో మాట్లాడాను ఏంటి, నేను సీడ్స్ ఎవరికి ఇచ్చాను అనేది మీకు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తుంది చూడండి. సో అందరూ కలుసుకోవడం, ఇలా మాట్లాడుకోవడం, ఇంకా ఇంకా టైం ఉంటే ఇంకా బోల్డ్ మాటలైతే మాట్లాడుకోవాల్సింది ఉన్నాయి. కాకపోతే అందరికీ బిజీ కదండి. నేను వెళ్ళిందే 4th day అనమాట. అప్పటికే ఆల్మోస్ట్ organic మేళా అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట, ఇంకా ఎండింగ్కి వచ్చేసింది. అయినప్పటికీ కూడా రష్ ఎంత రష్ ఉన్నదంటే నిజంగా చాలామంది వచ్చారండి. ఇలాంటప్పుడే, ఇలాంటి మేళాస్ జరిగినప్పుడే మనకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, gardening ప్రొడక్ట్స్ ఏంటి, ఫుడ్ ప్రొడక్ట్స్ ఏంటి, నెక్స్ట్ ఆయుర్వేదిక్ ఏంటి, అన్నీ కూడానండి. అన్నిటికీ సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే ఇలాంటి మేళాస్లోనైతే మనకి మంచిగా అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి మనం ఇలాంటి మేళాస్ మనకు దగ్గరలో అయినప్పుడు ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వకూడదు అనమాట. సో ఒక్కసారైనా మనం వెళ్ళి విజిట్ చేస్తే కొంచెం నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేసుకోవచ్చు అని నా యొక్క అభిప్రాయం అండి. సో కంపల్సరీ ఇలాంటివి ఏమైనా అయ్యేటప్పుడు నేనైతే అటెండ్ అవుతూ ఉంటాను. కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయండి మనకి. సో 6:30 వరకు విజిట్ చేసేసి ఇంకా పూర్తిగా రైట్ రౌండ్ అంతా ఎన్ని బ్లాక్స్ ఉన్నాయో అన్ని బ్లాక్స్ ఒకసారి విజిట్ చేసేసి ఇంకా నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోవాలి కదండి, మార్నింగే బయలుదేరాలన్నమాట. అయితే ఇప్పుడు భవానీ కూడా వెళ్ళిపోవాలన్నమాట, తనకి ట్రైన్ అయితే టైం అయిపోతుంది. ఇంకా ప్రవీణ్ కూడా నెక్స్ట్ డే ఫ్లైట్కి వెళ్ళిపోవాలి. సో ఇంకా అందరం కూడా కలిసి ఆశీష్ డిన్నర్కి అయితే మాకు ఇన్వైట్ చేసాడు. అందరికీ కూడా ఒక మంచి హోటల్కి అయితే వెళ్ళామండి. అక్కడ ఫుడ్ అనేది చాలా చాలా బాగుంటుందంట. సో అక్కడికైతే మాకు ఆశీష్ తీసుకొచ్చాడు అనమాట. సో అందరం కలిసి ఇలాగ భోజనం చేయడం అనేది చాలా చాలా ఆనందం అనిపించింది. నిజంగా ఇలాంటి మెమరీస్ మనకి అయిపోయిన తర్వాత చూసుకోవడానికి ఫ్రేమ్లో కూడా చక్కగా ఉంటాయి కదా, అందుకే ఇవన్నీ కూడా చిన్నగా క్యాప్చర్ చేసామండి. సో మేము ఫుడ్ అయితే తీసేసుకున్నాము, అయిపోయిందండి. ఇంకా ఒకరొకరు విడిచిపెట్టి వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది అనమాట. ఫస్ట్ భవానీ అయితే ట్రైన్ ఎక్కేసింది అనమాట. ఆ నెక్స్ట్ డే మేమిద్దరం బయలుదేరిపోవాలి, నేను ప్రవీణ్ కూడా. సో ఇదండి వీడియో, మీరు చూసి చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. ఈ వీడియో తరపు నుంచి నేను ఆశీష్ ఫ్యామిలీకి అయితే thank you చెప్పుకుంటున్నాను. సో నాకైతే టైం లేదు, కానీ ఇలాంటి బిజీ షెడ్యూల్లో కూడా నన్ను ఒప్పించి ఇంత దూరం తెప్పించిన ఆశీష్కి మరొకసారి thank you చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ని కలిసిన ఆనందం నాకు హ్యాపీ అనమాట. మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే హ్యాపీనెస్తోని నేనైతే ఇంటికి బయలుదేరుతున్నానండి ఇంకా. సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేను సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.